నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బాలాజీ లాడ్జ్ వెనక ఉన్నటువంటి కబేలా. ఇక్కడ మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు ఇటువంటివన్నీ కూడా ఇక్కడ కోసి మరి ఆయా యొక్క షాపులకు తీసుకువెళ్తా వెళ్ళడం సహజం. కానీ కాలక్రమేణా ఇక్కడే షాపులు ఏర్పాటు చేసినట్లు మరి మేకలు, గొర్రెలు ఇతరత్ర కోసి ముక్కలుగా చేసి స్థానికులకి విక్రయిస్తున్నారు. మరి ఇటువంటి విధానంలో భాగంగా మరి చుట్టుపక్కన ఉన్నటువంటి వారు, ఎదురుగా ఉన్నటువంటి టమాటా మార్కెట్టు ఈ ఇబ్బందులు ఎదుర్కొంటూ దుర్వాసన వస్తున్నా కానీ అధికారులు పట్టించుకోవడం లేదని, గ- గత యాభై అరవై ఇరవై ఏళ్ళ క్రితం నుంచి కొనసాగుతున్నటువంటి విధానం పట్టణం నడిబొడ్డు వరకు మరి ఇది అభివృద్ధి అయినా, గతంలో ఇక్కడ గృహాలు లేకపోయినా ప్రస్తుతం పూర్తి స్థాయిలో గృహ నిర్మాణాలు జరిగి వేలాది జనం చుట్టుప్రక్కల జీవిస్తున్నా ఇవి మాత్రం ఇక్కడే కొనసాగించడం ఎంతవరకు సబబని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. తద్వారా దుర్వాసన భరించలేకపోతున్నామని, వీటిని ఊరి బయటకు తరలించాలని వారు కోరుతున్నారు. అదేవిధంగా దీనిని చిన్న కబేళా అంటారు. అంటే పొట్టేళ్ళు, గొర్రెలు వాటిని కోసేదాన్ని. మరి పెద్ద కబేళా ఉంది. ఈ పెద్ద కబేళా అన్నపూర్ణ హోటల్ వెనుక ఉంది. ఈ ఇక్కడ సంబంధించి అంటే ప్రక్కన కబేళాకి, పెద్ద కబేళాకు ప్ర- ఆనుకొని శ్మశానం ఉంది. ఈ శ్మశాన వాటికకు ప్రక్కనే కబేళా ఉండడం, కబేళకు అటు ఇటు చె గృహాలు ఎదురుగా ఉండడం వల్ల మరి ఎద్దులు, ఎనుములు, ఆవులు తదితరం అన్నీ కూడా ఇక్కడే కోసి ముక్కలుగా చేసి ఎ- ఇక్కడే ఇక్కడ విక్రయిస్తున్నారని, ఈ దుర్వాసనను భరించలేకపోతున్నామని, ఈ విధానంలో పట్టణం అభివృద్ధి చెందినా కానీ ఇక్కడే ఈ చెక్క పెద్ద కబేలా నిర్వహించడం ఏమిటని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పలుసార్లు అధికారులకు వెల్లడించినా పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా ఈ పెద్ద కబేలాను ఊరి బయటికి తరలించాలని, పట్టణానికి దూరంగా తాడిపత్రి రోడ్డు, లచ్చనపల్లి రోడ్డు ఇతర ప్రాంతానికి తరలిస్తే బాగుంటుందని స్థానికులు కోరుతున్నారు. ఇందులో భాగంగా ప్రతి నిత్యము ఇక్కడికి ఆవులు, ఎనుగు ఎను- ఎనుములు, బర్రెలు, ఎద్దులను తరలించి ఇక్కడే నిట్ట నిలువున వాటిని నరికి ముక్కలుగా చేసి ఇక్కడే విక్రయిస్తున్నారని, ఇది ఏమిటి పద్ధతి అని చెప్పి పలువురు.